హలో,
హలో,
ఎవరు
నా పేరు శ్రీరెడ్డి అంటారండి.
చెప్పండి?
హలో,
చెప్పండి.
అదే ఏదో ధమ్కీలు ఇస్తున్నావు కదా యూట్యూబ్ ఛానల్స్లో.
చెప్పండి.
అదే ఏంటి ఆ ధమ్కీలని, ఏం చేస్తావా అని నాకు భయం వేస్తుంది ఒక్కదాన్నే ఉండాలంటే. కొంచెం ఆ ధమ్కీలు చూసి భయం వేసి ఏం చేస్తారా ఒకసారి చెప్తారా, లేకపోతే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా అని.
చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
ఇమ్మంటావమ్మా?
నేను ఏం తప్పు మాట్లాడాను సార్ అక్క?
అంటే నువ్వేదో ఏమంటున్నావు, చాలా చాలా మాట్లాడావు. అకౌంట్లో డబ్బులు వేస్తావా? ఎందుకు వేస్తావు?
అక్క మీరు అన్నారు కదా అక్క, కౌశల్ ఆర్మీ ఏమంటారు, ఫస్ట్ గుండెలు ధైర్యం చేసుకోండి అదే అని మాట్లాడారు కదా అక్క. అప్పుడు మాకెంత హర్ట్ అవ్వాలి అక్క? ఇప్పుడు మేము ఒక మంచి పని చేయాలి ఇప్పుడు అక్క. మీరు ఒక్కటి మీరు అర్థం చేసుకోలేరు అక్క. ఏంటంటే కౌశల్ ఆర్మీలో కొంతమంది తప్పు చేస్తే మీరు అందరిని అన్నారు అక్క. ఇంకా 70% మంచి పనులు చేయడానికి మేము ముందు వెళ్తున్నాం.
నేను
మీరు నేను అక్క మీకు నేను వాట్సాప్లో పంపిస్తాను చూడండి. బ్లడ్ డొనేషన్స్ రోజుకి మా చేతి నుంచి ఎన్ని అవుతున్నాయి. ఇప్పుడు ఈ రోజు కూడా క్లాస్ నేను ఇప్పుడు ఏ కేసు మీద వచ్చినా ఒక డమ్ అండ్ ఆఫ్ పర్సన్కి డబ్బులు అందించాలని వచ్చిన.
అంటే కౌశల్ అనేవాడు లేకపోతే సేవా కార్యక్రమాలు నడవవా తమ్మి మనకి?
అది అక్క మీరు అర్థమైతే ఇన్స్పైర్ చేసుకొని చేస్తున్నాం అక్క.
ఇప్పుడు చనిపోయిన గాంధీ ఉన్నాడు, లేకపోతే ఎన్టీఆర్ ఉన్నాడు, లేకపోతే వైఎస్ఆర్ ఉన్నాడు.
అదే అది అక్క, అది మా పర్సనల్ ఒపీనియన్ కదా అక్క. అది ఇంకోరు ఎట్లా దాని గురించి జడ్జ్ చేయగలుగుతారు
అలా కాదు, నేను కౌశల్ ఇప్పుడు కౌశల్ గురించి నేను చెత్తగా మాట్లాడినప్పుడు నా దగ్గర ఏదో ఒక ఆధారం పెట్టుకోకపోతే నేను మాట్లాడను కదా.
అక్క?
అలాంటోడిని
మాట్లాడిండొచ్చు అక్క, కానీ మీరు ఒకటి అర్థం కావట్లే అక్క.
యూత్ ఆదర్శంగా తీసుకుని రాష్ట్రాలు పాడైపోవాలని ఎవరు కోరుకోరు కదా.
కానీ అక్క ఇది ఒక మాట మీరు కరెక్ట్, మీరు ఏడ తప్ప అంత పర్ఫెక్ట్ ఉంది అక్క. సరే మీ దగ్గర ఉన్నాయి అంటున్నారు, మీరు మాట్లాడి కరెక్ట్ అంత పర్ఫెక్ట్ అక్క. కానీ ఒకరి వల్ల సరే యూజ్ వస్తుంది కదా, ఒకవేళ నష్టం అయితే జరుగుతలేదు కదా అక్క.
ఒకసారి మీ కౌశల్కి కాదు కౌశల్కి ప్యాంట్ ఇప్పి ఒక టెస్టికల్ ఉందో రెండు టెస్టికల్స్ ఉన్నాయో చూడగలవా మరి నువ్వు?
అక్క అది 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 పర్సనల్ అక్క. అది అది మీరు దాని గురించి మీరు
నువ్వు పర్సనల్ ఎలా అంటావు తమ్మి? ఒక అమ్మాయి యూజ్ చేసుకుని ఆ అమ్మాయి కంప్లైంట్ నా దాకా తీసుకొచ్చినప్పుడు నువ్వు పర్సనల్ అని ఎలా అంటావు? అంటే నువ్వు ఎలా నమ్ముతావు?
మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు కాముంది, ఈ రోజే రేజ్ అయింది అక్క?
గొర్రెలాగా ఎలా నమ్ముతావు? నేను చెత్తగాడు అన్నప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
అక్క
ఆడికి ఒక బాల్ ఉందో రెండు బాల్స్ ఉన్నాయో.
అక్క అక్క ఒక మాట అక్క. అక్క సరే అక్క, ఇన్ని రోజుల నుంచి ఎందుకు కాముండి ఈ రోజు ఎందుకు రేజ్ అయింది అక్క?
నా దాకా వచ్చింది మొన్న.
అదే అక్క, మీ దాకా మొన్నటి వరకు మీరు బిగ్ బాస్లో ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేయలేదా అన్నని? మీరు బిగ్ బాస్లో ఉన్నప్పుడు అన్నకు సపోర్ట్ చేయలేదా?
అవును, సపోర్ట్ చేశాను నేను. ఆ వీడియోలో నువ్వు చాలా క్లియర్గా చూడు. మొన్నటి దాకా ఏదో నువ్వు మంచోడు అనుకున్నాను కానీ అని ఉంటుంది. నువ్వు చాలా క్లియర్గా చూడు, చూడకపోతే 2-3 సార్లు చూడు.
అక్క ఇప్పుడు ఒక చిన్న మాట అక్క, ఇప్పుడు మంచితనం చేస్తున్నాము, అది ఎవరి వల్ల చేస్తున్నామో అది అవసరం లేదు అక్క ఫస్ట్ థింగ్. దాని తర్వాత ఒక మంచితనం చేస్తున్నప్పుడు మీరు పర్సనల్గా అరే
అదే చెప్తున్నాను, మంచితనం అనేది మంచోడి పేరు పెట్టుకోండి బై.
మంచోని పేరు అప్పుడు నా విధంగా ఇప్పుడు నా విధంగా నా పర్సనల్ విధంగా నేను అన్నని ఇన్స్పిరేషన్ తీసుకున్న, అన్నని చూసిన విధాలు అన్నీ మంచిగానే ఉన్నాయి కదా అక్క.
ఇప్పుడు ఆ TV5లో కూర్చున్న అమ్మాయిని నాకు లేకపోతే ఆ తేజస్వినికి మాకు టార్చర్ ఉంది. ఇప్పుడు దీని అంతటికీ మూల కారణం అని నువ్వే అని చెప్పేసి మా అనుమానం. దీని మీద మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాం, తప్పేమన్నా ఉందంటావా? ఒకవేళ నీ చెల్లికో లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకో నీకు అనుమానం ఉన్నప్పుడు నువ్వు పెడతావా పెట్టవా?
అర్థం కాలే, మళ్ళీ ఒక్కసారి. అవునక్క, నేను అంటే మీరు ఏ విధంగా మూల కారణం నేనేనక్క?
అంటే ట్రోలింగ్ మరి నడుస్తుంది, నువ్వు ఇచ్చే పిలుపుల వల్లనే కదా మీ వాళ్ళందరూ రెచ్చిపోయి మా నెంబర్లు కనుక్కుని మాకు, లేకపోతే మా నెంబర్ ఎలా తెలుస్తుంది వాళ్ళకి? నాకు అర్థం కాదు.
ట్రోల్ చేయమని చెప్పేసి ఒక్క ప్రూఫ్ అని ఉందా అక్క? ఇప్పటి వరకు నా ఇన్స్టాగ్రామ్లో కానీ, నా యూట్యూబ్లో కానీ, నా ఫేస్బుక్లో కానీ మీరు చూసినట్టయితే ఓన్లీ సేవా కార్యక్రమాలు తప్ప సేవ అక్క అక్క
అంటే నువ్వు పిలుపు ఎందుకు వేస్తున్నావు? ఇప్పుడు బంద్కి బంద్కి రాజకీయ నాయకులు పిలిపించినట్టు శ్రీరెడ్డి మీద నువ్వు ఆరోపణలు చేస్తూ ఇష్టారాజ్యానికి యూట్యూబుల్లో మాట్లాడితే అది నాకు టార్చర్ కారణం అవదా? నాకు టార్చర్ అయినప్పుడు నేను పోలీస్ కేసు పెడతా.
అక్క మరి ఇప్పుడు మీరు కౌశల్ అన్న గురించి, మీరు కౌశల్ ఆర్మీ గురించి అంత బ్యాడ్గా మాట్లాడినప్పుడు నేను
నేను తీసుకొస్తా, అమ్మాయిని తీసుకొస్తా. అప్పుడు నీ ఆ తర్వాత ఎలా ఎక్కడ పెట్టుకోవాలో తెలుసా? మీ వాడు ముడ్డి దగ్గర పెట్టుకోవాలి, మూతి తీసుకెళ్ళి. పెట్టమంటావా?
కాదక్క, ఇప్పుడు మీరు సరే అక్క, మీరు నేను ఒక మీకు ఇప్పుడు
ఇగో నువ్వు మధ్య మార్గంలో ఉన్నావు కాబట్టి మీ కౌశల్ని అడుగు, పెట్టమంటావా చేయమని.
నేను అడుగు సరే అక్క, నేను అడుగుతా అక్క.
అక్క అడుగుతున్నాను,
కానీ నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నా అక్క.
ఏం చెప్పు?
సమాజంలో అక్క అక్క ఒక్క విషయం అక్క, ఇది ఒక్కటి అక్క, మీరు మాట్లాడేది ఒక్కటినండి. సమాజంలో ఇప్పుడు ఒక మంచితనం జరుగుతుందంటే అది ఎవరి వల్ల జరుగుతుందో అక్కర్లేదు అక్క, మంచితనం జరుగుతుందా లేదా అవసరం అక్క మనకి.
అదే చెప్తున్నా, మూల పురుషుడిని ఎవడో ఒకడు. ఇప్పుడు కేసీఆర్ గారిని పెట్టుకో, మాకేం ప్రాబ్లం లేదు.
అది అక్క నేను ఇన్స్పైర్ అయింది, నేను అక్క నేను ఒక యూత్ ఐకాన్ ఇన్స్పైర్ అయి నేను ఒకరిని చేసుకుంటా, కానీ నేను వేరే వాళ్ళని.
కేటీఆర్ గారిని పెట్టుకో. యూత్ ఐకాన్ మంచోడు కాదని నేను చెప్తుంటే
వచ్చింది. నేను బయటకు వచ్చింది కౌశల్.
సరే సరే అక్క, ఓకే ఫైన్ అక్క, నేను నేను అన్నతో మాట్లాడతాను అక్క.
నువ్వు అన్నతో మాట్లాడు. ఫస్ట్ ఆ వీడియో తీయకపోతే మాత్రం పోలీస్ స్టేషన్లో కేసు నమోదవుతుంది. ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరుగుతావో పోలీసుల చుట్టూ తిరుగుతావో సంతకాలు పెట్టుకుంటే ఆ తర్వాత ఇంకొకలా ఉంటుంది. ఇదంతా వాయిస్ రికార్డ్ చేసుకుని ఎవరికి వినిపించుకుంటావో వినిపించుకోపోయి.
సరే అక్క, ఆ వీడియో అక్క అక్క మీ ఇంటర్వ్యూ వీడియో ఏదైతే ఉందో అక్క అది కూడా తీసేయండి అక్క, అది తీసేయండి, ఇది కూడా తీసేస్తా.
లేదమ్మా, ఇది నీ గురించి నేనేం మాట్లాడలేదు కదా, నేను నా ఫైట్ వేరే వాడితో ఉంది.
ఇంటర్వ్యూ వీడియో ఏదైతే ఉందో అది కూడా తీసేయండి అక్క. కౌశల్ ఆర్మీ గురించి మాట్లాడినావు అక్క, నేను ఒక సభ్యుని అక్క అందులో.
నువ్వు నాకు సలహాలు ఇవ్వకి, అర్థమవుతుందా? నువ్వు నాకు ధమకీలు ఇవ్వాలని ట్రై చేయకి.
అక్క నేను అందులో ఒక సభ్యుని అక్క, నేను అందులో ఒక సభ్యుని, కౌశల్ అన్న ఒక సభ్యుని అక్క.
ఇప్పుడు నేను మాట్లాడిన ఆడియో ఉంది కదా, ఏ వినా, నేను ఈ ఆడియో ఏదైతే ఉంది కదా, ఎవరికి చూపించుకుంటావో ఎవరికి వినిపించుకుంటావో ఏం చేస్తావో ఏం పీక్కుంటావో పీక్కు, నేను చూస్తా.
అక్క చెప్పండి.
ఆ తర్వాత విషయం తర్వాత. ఏం నాటకాలు చేస్తున్నారా జనాల దగ్గర, ఆడపిల్లల దగ్గర? యూత్ ఐకన్లో ఎవడ్రా యూత్ ఐకన్? ఎవడాడు
జర జర చెప్పండి అక్క, చెప్పండి.
చెప్పు, నువ్వు చెప్పు నాకు.
మేము మా ఇష్టం అక్క, అక్క అది మా ఇష్టం అక్క, అది మా ఇష్టం అక్క, అదే మా ఇష్టము.
పొద్దు నుంచి ఏదో క్లాసులు పీకుతున్నావు కదా.
మేము ఒక పర్సన్ని తీసుకొని మేము మంచి పనులు చేసుకుంటున్నాం అక్క.
అయితే మా ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని చేసుకోమని, ఏ మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం, మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వే.
మీరెందుకు అక్క, మీరు కాదక్క, మీరు కాల్ చేసి ఇప్పుడు నా మీద రేజ్ అవ్వడం ఏంది అక్క, నాకు అర్థం కావట్లేదు అసలు.
నువ్వు నా పేరు తీసి మరి నేను నీ మీద రేజ్ అవ్వకపోతే ఎవరి పక్కింటి వాడి మీద రేజ్ అవ్వమంటావా?
అవును అక్క, నేను ఒక మీరు కౌశల్ అన్న గురించి ఎట్లా మాట్లాడతారు, కౌశల్ ఆర్మీ గురించి ఎట్లా మాట్లాడతారు అక్క?
అవును, కౌశల్ ఆర్మీ అంటే కౌశలుడు అని ఏమన్నా గొప్పోడైతే అనుకోవచ్చు. ఒరే, మీకేమైనా కిరికిర్లు ఇచ్చుకుని ఏమైనా నాటకాలు చేసి మీరందరూ మా నెంబర్లన్నీ ఎవరికో షేర్లు చేసి ఏదో గ్రూపుల్లో పెట్టి
ఎవరికి ఎవరికి షేర్ చేసింది అక్క. అక్క ఇప్పుడు మీరు ఫోన్ చేసినంత వరకు మీ నంబర్ నాకు తెలియదు అక్క. మీరు ఫోన్ చేసినప్పటి వరకు
అవునా? అవునా, నువ్వు చాలా పెద్ద యాక్టర్ అని తెలుసు, ఆ కౌశల్ గాడు ఒక పెద్ద యాక్టర్ అని తెలుసు. మీరు మాకు ధమ్కీలు ఇవ్వాలని ట్రై చేస్తే బాగోదు.
అది అక్క అంటే మీ అక్క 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 ఇది ఏదైతే ఈ చట్టాలు ఉన్నాయో కదా అక్క, ఈ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మీరు ఎలా ప్లానింగ్ అంటే ఇగో రికార్డింగ్ ఉంది అంత కావాలంటే వినండి ఇప్పుడు అర్థమైంది అక్క, అర్థమైంది అక్క,
కేసీఆర్ ప్రభుత్వం విను, కేసీఆర్ అదే కేసీఆర్ ప్రభుత్వంలో, కేసీఆర్ హయాంలో నీలాంటి పప్పులు ఎలా ఉడుకుతాయో నేను చూస్తా. కేసీఆర్ గారు వాళ్ళు ఏమైనా ఎర్రి పప్పులు అనుకుంటున్నారా, లేకపోతే ప్రభుత్వం ఏమైనా ఎర్రిది అనుకుంటున్నారా మీలాంటి వాళ్ళకి బత్తాసు పలకడానికి?
అర్థం కాదక్క. కౌశలాన్ని ఏమన్నా ఎర్రిపాపలా కనబడుతుందా? కౌశలాన్ని ఏమన్నా ఎర్రిపాపలా కనబడుతుందా అక్క? మరి మీకు
అదే కదా, మీరు ఎర్రి పప్పల్లో కాదు కాబట్టి ఆడపిల్లల నెంబర్లు తీసుకెళ్ళి వెళ్ళి ఆటలు ఆడుతున్నారు మీరు.
ఎవరికి ఎవరి నంబర్ ఇచ్చినా ప్రూఫ్ చూపి అక్క నాకు.
మరి పొద్దున్నుంచి నాకు ఇన్ని ఫోన్ కాల్స్ ఎవడరా షేర్
అది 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 ఇది ప్రీ ప్లాన్. ఇది లాస్ట్ కీబోర్డ్ రానికి మీరు ఇవన్నీ మాట్లాడారు అక్క.
ఎవరు?
ఏంటంటే నువ్వు 10 మందికి నంబర్ ఇచ్చినావు అని చెప్పి నేను నీతో మాట్లాడిన ఆ విషయం మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్, ఇది నీ ప్రీ ప్లాన్ అక్క.
ఏ నేను ప్రూవ్ చేయాలా? అరే
ప్రూవ్ చేయండి అక్క. ఒక నంబర్కి ఒకరికి ఫోన్ చేసి మీకు ఫోన్ చేసిన లిస్ట్ నాకు పంపేయండి అక్క, ఏదో కాల్ చేసిన లిస్టు
అరే విని నువ్వు చెప్తే నేను వినాల్సిన నా ఏజ్ కన్నా నీకు సగం ఉంటుందేమో, లేకపోతే అంతగా
సగం ఉండదు అక్క. సగం కాకపోతే అందులో మొత్తం ఒక 25% ఉండకపోతే ఒక 1 ఇప్పుడే పుట్టినా అనుకోండి, అక్క, నేను ఒక మంచి, నేను అక్క ఒకటే మాట అక్క, నేను ఒకటే మాట చెప్తున్నా అక్క.
ఇప్పుడే పుట్టినోడికి మరి ఎంత పేలితే మరి దవడ పగలగొడతాను చిన్నపిల్లడివే అని చెప్పి.
నేను కౌశల్ అన్న గురించి, మా సభ్యుల గురించి, మా ఆర్మీ, ఇగో మా సభ్యుల గురించి మాట్లాడితే నేను 101% రియాక్ట్ అవుతా అక్క.
మరి నువ్వు ఇప్పుడేమో అక్క అంటున్నావు. ఏ విను విను విను, నువ్వు నాకు సమాధానం చెప్పు.
నేను ఇంకొక విషయము
నువ్వు నా ఒకసారి విను, నువ్వు సమాధానం చెప్పు.
చెప్ దేని గురించి దేని గురించి దేని గురించి సమాధానం చెప్పాలి చెప్పక్క, దేని గురించి?
నువ్వు అలా అలా కుక్కలో కొరికేస్తే వాల్యూ ఉండదు. అడిగిన ప్రశ్నకు నువ్వు చెప్పు, నీ ప్రశ్నకు నేను చెప్తా.
మీ క్వశ్చన్ వేయండి అక్క, ఇస్తా.
ఇప్పుడు అక్క అని చెప్పేసి ఇప్పుడు పిలుస్తున్నావు, మరి వీడియోలో అక్క అని పిలవాలా అని చెప్పేదో అంటున్నావు.
అన్న అక్క అన్న ఒకసారి మీరు క్లియర్గా చూసుకుంటే కట్ చేసి పంపించాలి అక్క మీకు.
ఎందుకన్నావు అలాగా?
మిమ్మల్ని అక్క అన్నది కట్ చేసి అక్క ఇగో మీరు తప్పు వెతుకుదాం అనుకుంటారు, అది తప్పు దొరకదు.
అంటే నా క్యారెక్టర్ అంత బ్యాడా?
ఎందుకంటే నేను అన్ని ప్రీ ప్లాన్, అంటే ఏది ఎట్లా మాట్లాడితే ఏముంటుందో అన్నీ నేను మనుషులకి వెళ్ళి మాట్లాడినా, బయట నుంచి మాట్లాడినా, నేను ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడినా అన్న. తప్పు అయితే ఇలాంటిది లేదు.
అదే నువ్వు చాలా ప్రీ ప్లాన్డ్గా pawan kalyan ఫ్యాన్స్ని కలుపుకున్నావు నువ్వు.
ఎవరు? నేను ఎవరు ఫేమస్ ఉన్నారో వాళ్ళ మధ్యలో తీసుకొని వచ్చి మీరు బయట పెట్టాలా, ఏం మాట్లాడుతున్నాను
అంటే మీకు ఆర్మీ అంత గొప్పదైతే, గొప్ప ఆర్మీ అయితే మీరు పోట్లాడాలి కానీ వేరే వాళ్ళ ఆర్మీ ఎందుకు కోరుకుంటున్నారు?
ఆర్మీ అరే అక్క ఆర్మీ సంగతి అక్క, ఇవే నువ్వు ఆర్మీ సంగతి పక్కన పెట్టు సరే, ఆర్మీ గురించే పక్కన పెట్టు అక్క. కౌశల్ అనే ఒక వ్యక్తి గురించి మాట్లాడక్క నువ్వు. ఆర్మీ గురించి పక్కన పెట్టు. ఆర్మీ సరే, ఆర్మీ అనే పదం యూజ్ చేయాలా వద్దా అది ఒక చట్ట విధంగా రేపు పొద్దున ఒక లాయర్ని కలిసి ఆయనతోటి ఒక కన్క్లూజన్కి వచ్చి మేము అది తీసేయాలా ఉంచాలా అని ఒక కన్క్లూజన్కి మేము వస్తాం. అది పక్కన పెట్టేసి ఒక వ్యక్తి గురించి మాట్లాడు. ఒక అభిమానిగా నా గురించి కానీ, ఆ కౌశల్ అన్న గురించి కానీ, ఈ వ్యక్తి గురించి నా గురించి మాట్లాడు. అంటే ఒక అభిమానిగా నేను తప్పు చేస్తున్నా, ఏం తప్పు చేస్తున్నా?
అవును, మీ అభిమాన సంఘాలకి బలం సరిపోవట్లేదా? బలం
సేవా కార్యక్రమాలు చేస్తే తప్ప, బ్లడ్ డొనేషన్ చేస్తే తప్ప.
సరిపోక పక్క వాళ్ళ బలం తెచ్చుకుంటున్నారు మీరు.
ఎవరు అక్క మేము ఎవరినైనా చేస్తాము.
మీరు మంచి పనులు చేసే వాళ్ళకి వేరే
మా అమ్మ నాయన ఉన్నారు. ఇగో అక్క, మాకంటూ మా అమ్మ నాయన ఉన్నారు అక్క.
వాళ్ళ అంటే నా
ఎవరో వచ్చి ఉచిత సలహాలు ఇచ్చే అవసరం లేదని నేను గదే చెప్పిన. ఉచిత సలహాలు, పుకట్ల సలహాలు మాకు వద్దండి, మీకు అంత కావాలంటే డబ్బులు వేస్తాం కానీ మాకు పుకట్ల సలహాలు వద్దు. మాకు మా అమ్మ నాయన ఇంతవరకు పెంచిర్రు, ఇంకా పెంచుతారు, పెంచుతూనే ఉంటారు.
డబ్బు ఏంటి అంత డబ్బులు ఎక్కువైపోయినాయి? ఎంత ఆస్తుంది మీరు? మీ నాన్న ఏం చేస్తారు? అంత ఆస్తుందా నీ దగ్గర డబ్బులు ఇవ్వనంటున్నావు?
అదే ఉందా ఉండదా అది ఎందుకక్క? నాన్న అంటే నాన్న మినిమం ఆస్తి ఉంటేనే సేవా కార్యక్రమాలు చేయాలా, లేదంటే చేయొద్దా?
నేను సేవా కార్యక్రమాల గురించి అన్నట్లా, నాకు డబ్బులు వేస్తాను అంటున్నావు కదా అకౌంట్లో.
అది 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 అవునాక మరి కొంచెం ఉచిత సలహాలు మాకు అవసరం లేదు. మేము అందరి దగ్గరికి కలెక్ట్ చేసుకుంటా, నా దోస్తుల కాడికి వెళ్ళి అందరికి అడిగి, అందరి దగ్గర అడిగి కలెక్ట్ చేసుకొని ఇస్తాక.
ఉచిత సలహా నువ్వు నాకు ఉచిత సలహాలు ఇస్తావు అయితే మరి నువ్వు? ఏయ్ నువ్వు నాకు ఉచిత సలహాలు ఇస్తావా మరి నువ్వు నాకు?
ఈ ఉచిత సలహాలు ఎవరు ఇచ్చారు అక్క మీకు?
మరి నాకు రాత్రి
నేను ఫస్ట్ మీకు ఒకటి మీకు క్లియర్గా చెప్పిన అక్క, అక్క మీరు వీడియో చూసినట్టయితే క్లియర్గా చెప్పిన
ఛానల్లో వీడియో వచ్చింది, అది ఉచిత సలహా కాదా? నీ పని నువ్వు చేసుకో.
అక్క, అక్క వినండి అక్క, అక్క అక్క నేను ఒక క్లియర్గా చెప్తా. ఏమని చెప్పినా తెలుసా అక్క, వీడియోలో కూడా శ్రీరెడ్డి గారు మీ పర్సనల్ విషయాలు నాకు వద్దండి, ఓన్లీ మీరు ఏదైతే టాపిక్ మీద మాట్లాడితే అదే టాపిక్ మాట్లాడతానని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన.
మరి నేను చెన్నై వెళ్ళిపోయేది నీకు ఎందుకు రాయండి? నేను చెన్నై వెళ్తా, ముంబై వెళ్తా, అమెరికా వెళ్తా, నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తాను. నేను చెన్నైకి వెళ్ళి అదంతా చెన్నై వెళ్ళిపోయేది.
నేను చెన్నై గురించి ఎవరు చెప్పిరాక? సరే సరే అక్క, ఇప్పుడు అక్క అక్క వినండి అక్క, ఇప్పుడు లాస్ట్ కన్క్లూజన్ ఏంటంటే కౌశల్ అన్నతోటి ఇప్పుడు నేను అంటే మీరు మీ నాకు మీ లాస్ట్ మీరు ఏమనుకుంటున్నారో అది చెప్పండి అక్క. దాన్ని బట్టి నేను నెక్స్ట్ ఏం చేయాలి, నేను అన్నతోటి ఏం మాట్లాడాలో మాట్లాడతాను. అంటే ఇగో గిది చేయండి ఏం చెప్పండి.
ఇప్పుడు ఏమన్నా మాట్లాడాలంటే నేను నీకు ఫోన్ చేస్తా కౌశల్ గురించి, నేను పలానా చేయబోతున్నాను అని చెప్పి. నువ్వు ఈలోగా బిల్లు బిత్తర వీడియోలన్నీ చేసి నువ్వు అనవసరంగా రంగం చెడగొట్టావు అనుకో, ఆ తర్వాత మళ్ళీ మీకే కాలుతుంది.
అక్క
అది మా వయసు మాకు పీకేది పొడిచేది ఏ నా కొడుకు, అబ్బో నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసి ఉంటానంటావు.
ఏంటండి అర్థం కాదు అక్క. ఇంకా
pawan kalyan ఫ్యాన్స్ని, పవన్ కళ్యాణ్ని అందరినీ ఎదుర్కొన్నాం మేము మా జీవితంలో. లేకపోతే సురేష్ బాబు ఫ్యామిలీ, ఇంకొక ఫ్యామిలీ, ఇంకొక ఫ్యామిలీ అందరినీ చూసి అంటే నువ్వు నాకు కాదు, నువ్వు నాకు ధమ్కీలు ఇస్తున్నావు ఏంటి?
అక్క నాలాంటి చూసినామన్నా చూడలే అక్క. అక్క అక్క నాలాంటి చూసినామన్నా చూడలే అక్క.
అలాంటి పెద్దోళ్ళే నాకు ఎవరు ధమ్కీలు ఇవ్వలే, నువ్వు నాకు ధమ్కీ ఇస్తానంటే దానికి అర్థం ఉందిరా?
ఎవరు సార్ మీ అక్క గిరి అక్క అసలు ఫోన్ చేసింది ఎవరక్క? మీరు ఫోన్ చేసారు, మీరు ఫోన్ చేసి మీరు నాతో మాట్లాడి ఎన్ని అబద్ధాలు అక్క, ఇంకెన్ని రోజులు అక్క ఇలా ఒకరి మీద ఎలిగేషన్ అంటే ఒకరిని నాశనం చేస్తే ఏమొస్తుంది అక్క?
కాదు తమ్మి, నువ్వు తెలుగులో మాట్లాడుతున్నాను అలా అనుకోకు. నువ్వు నాకు చెప్పేది వింటాను, విను విను విను, ఒక సెకండ్ విను తమ్మి. ఇప్పుడు నువ్వు TV5లో కూర్చున్న అమ్మాయికి ధమ్కీలు ఇస్తున్నారంట మీ వాళ్ళు. మరి నువ్వు ఆర్మీ పెద్దవు కదా, మరి నీకే కదా చెప్పాలి.
నేను ఆర్మీ పెద్ద అని మీకు చెప్పినానా?
అంటే మరి నువ్వే మాట్లాడుతున్నావు కౌశల్ ఆర్మీ, నువ్వే రిప్రజెంట్ చేస్తున్నావు.
ఆర్మీ
మరి
మాట్లాడినా ఒక సభ్యుడిని నేను ఒకరికి హెల్ప్ నేను అక్క అక్క అక్క
ఓకే, సభ్యుడికి చెప్ప, మరి వినాల్సింది లేదా? మరి ప్రాబ్లమ్స్ చెప్పకూడదా కౌశల్ ఆర్మీతో వచ్చే ప్రాబ్లమ్స్?
చెప్పిర్రు అక్క. నేను ఒక్క దగ్గరికి నేను ఎలిగేషన్ చేశాను.
మరి నువ్వు వినాలి కదా, వెళ్ళి చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా మీ వాడుతాన్ని కాదు మీ ఆర్మీ అంతా కూర్చుని.
TV5లో కూర్చున్న అమ్మాయితో మీరు ఒక్కసారి అక్క, TV5లో కూర్చున్న అమ్మాయితోటి మీరు మాట్లాడినట్టయితే వేదాంత్ జాక్సన్ అనే కౌశల్ ఆర్మీలో ఉన్న వేదాంత్ జాక్సన్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి ఏదన్నా ఎవరిపైన ఎలిగేషన్స్ ఇప్పటివరకు చేశాడా, ఎవరిపైనా ట్రోల్స్
ఓహో, అయితే నీకు సంబంధం లేదా కౌశల్ ఆర్మీ? కౌశల్ ఆర్మీకి సంబంధం లేదా నీకు?
చేశాడా అని అడగండి.
నీకు సంబంధం లేదా కౌశల్ ఆర్మీకి? జాక్సన్ అనేవాడు వాడు ఒకడేనా?
ఇప్పుడు పాయింట్కి వచ్చిరాక మీరు, ఇప్పుడు పాయింట్కి వచ్చిరాక మీరు.
చెప్పు.
సో సంబంధం ఉంది కాబట్టి వెళ్ళి ఏం పీకాలో పీకు ఆడా, ఫస్ట్ మీరు పక్కా ఉండండి అని నాకు చెప్తే కరెక్ట్ ఉంటుంది.
ఎవరు?
కానీ నేను కంప్లైంట్ ఇస్తా, నువ్వు నన్ను ఎవరెవరితోటో ఫోన్ చేపిస్తున్నావు, TV5 అమ్మాయికి నువ్వు ట్రోల్ చేస్తున్నావు అని నా మీద అబద్ధాలు అవసరం లేదు అక్క.
అవునమ్మా, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేయాలని, నువ్వేదో తెలివైనోడు అని ప్రూవ్ చేసుకోవాలని నువ్వు నా దగ్గర మాట్లాడు మాకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇప్పుడు మీ ఆర్మీలో పెట్టి ఇప్పుడు తేజస్విని కానీ నన్ను కానీ లేకపోతే ఇంకొక అమ్మాయిని కానీ లేకపోతే యాంటీ కౌశల్ ఆర్మీ వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టకోకుండా ఉంటారా, లేకపోతే చెమడాలు ఒలిపించమంటారా పోలీసులతో?
ఒక మాట చెప్తా వినక్క, అసలు కౌశల్ ఆర్మీ అనేది ఏదైతే ఉందో ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు.
అవునా?
కౌశల్ అన్న మొన్న రీసెంట్గా చెప్పిన మాట ఏంటంటే మన సేవా కార్యక్రమంలో మనం చేసుకుందాం వేదాంత్, సైలెంట్గా ప్రతి ఒక్కరికి ఇదే ఇన్ఫార్మ్ చేయండి, ప్రతి ఒక్కరికి ఇదే ఇన్ఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాము.
మళ్ళీ ఛానల్స్ ముందుకు వచ్చి ధమ్కీలు ఇవ్వడానికి ట్రై చేశారనుకో బాగోదు బిడ్డ.
మీరు ఎవరికన్నా ట్రోల్ చేసినట్టు కానీ అర్థం కాలేక
నువ్వు మళ్ళీ ఛానల్స్ ముందుకు వచ్చి నాకు ధమ్కీలు ఇవ్వాలని ట్రై చేస్తే ఇంకొకలా ఉంటుంది. ఈసారి వదిలేస్తున్నా అంటున్నా, లేదా ఈసారి చెమడాలు వదిలేస్తాయంటే కనుక అది కూడా చూద్దాం మరి.
నేను అక్క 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 నేను ఒక మాట చెప్తాక, మీరు కౌశల్ గారిని గారు అని మాట్లాడండి, వాడు వీడు అని మాట్లాడితే నేను ఒకటే చెప్తాను, నా బతుకు మీద నాకు ఆశ లేదు, చచ్చిపోనికి కూడా రెడీగా ఉన్నా. మీరు రెడీగా ఉన్నారంటే నడు, అట్లనే కాదు ఎంతవరకు పోతే అంతవరకు పోనిద్దాం.
మరి నీకేమో ఏం జబ్బు ఉందో నువ్వు చచ్చిపోతే చచ్చిపో కానీ నాకెందుకులే కానీ నీకు అంత ఏమైనా జబ్బులు ఉంటే దానికి నేనేం కాపాడలేను.
నేను ప్రజల కోసం వినాక, ప్రజల కోసం అక్క అక్క వినా, ప్రజల సేవ ప్రజాసేవ చేయడానికి ముందుండి 100% చేస్తా.
నీ కౌశల్ ఆర్మీనే పట్టుకుని ట్రీట్మెంట్ చేయించుకోగాని నీకేదో జబ్బు ఉన్నట్టుంది. నేను నేను ఎవరిని నేను గారు గీరు అని పెట్టాల్సిన మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
మీలాంటి వాళ్ళని నేను కూడా మస్తు మందిని ఎదుర్కోవాల్సి వస్తే ఫ్యూచర్లో.
నాకు మాట వింటారా నేను వినరా, అదే నేను అడిగా, దానికి సమాధానం చెప్పు.
చెప్పండి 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 అక్క.
నువ్వు నాకు ఛానల్స్ ముందుకు వచ్చి ధమ్కీలు ఇవ్వడం ఆపుతావా లేకపోతే ఏంటి అది చెప్పు నాకు సమాధానం.
నేను మీకు ఒకటి చెప్తున్నాక, మీరు కౌశల్ గారిని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారా, వాడు వీడు అరే ఇరే అని ఇలానే మాట్లాడతారా?
ఇదిగో నువ్వు నాకు ధమ్కీలు ఇస్తావా లేకపోతే నేను చెప్పిన మాట వింటావా? నువ్వు నాకు ఒకటే చెప్పు.
సార్ ఏం చెప్తుంది?
సరే చెప్పండి అక్క, మీరు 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 చెప్పండి, మీరు కంక్లూజన్ చెప్పండి చెప్పండి అక్క.
నువ్వు నాకు ధమ్కీలు ఇవ్వడం ఆపుతావా లేదా అంటున్నా, లేదా కంటిన్యూ చేస్తావా?
అంటే ఏం ధమ్కి ఇస్తామక్క?
ఇదే అడుగుతున్నా. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు నాకు క్వశ్చన్ చెయ్యి.
అక్క ఏం నేను అసలు ఏం ధమ్కి ఇస్తామక్క? అయిపోయింది. మీరు ఒక వీడియో తీశారు, పబ్లిక్ అందరికి ఒక డీటెయిల్గా నేను దానికి ఆన్సర్ ఇచ్చిన, అయిపోయింది. ఆడికాడికి మీరు ఇంకో వీడియో తీస్తే
అవును, ఇప్పుడు అతనికి ఒక బాల్ ఉందో లేదో చూస్తావా మరి నువ్వు ఇప్పుడు నాకు చెప్తావా ఫోన్ చేసి?
ఏమనక్క?
మీ కౌశల్కి 2 బాల్స్ ఉన్నాయో 1 బాల్ ఉందో నువ్వు నాకు చూసి చెప్పాలి.
నేను అది పర్సనల్ అక్క, గా విషయం మాకెందుకు అక్క? ఆయన మనిషిని చూసి చేస్తాం కానీ ఆయన బాల్స్ చూసి చేస్తున్నాం అక్క.
అదేంటి ఆ అమ్మాయి నాకు వచ్చి చెప్పింది మరి.
ఈరోజు సేవా కార్యక్రమాలు ఆయన మనిషిని చూసి చేస్తున్నాము, ఆయన మెంటాలిటీని చూసి చేస్తున్నాం అక్క.
మరి మీరు నమ్మట్లేదు కదండి, కౌశల్
మేము ఆయన బాల్స్ చూసి కాదు
గారు నన్ను చేశారు అని చెప్తే మీరు నమ్మట్లేదు కదా. నేను చెప్పే నా వైపు నుంచి ఒక రుజువు ఇవ్వగలను, అతనికి ఒకటే టెస్టికల్ ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది. మరి నేనేం చేయాలి ఇప్పుడు? నేను వచ్చి ఓడితీస్తానా?
అక్క. ఒక మాట అక్క, ఒక మాట అక్క.
బాగోదు కదా మరి. అరే తురే అని మాట్లాడకపోతే నువ్వు నీ చెల్లెల్ని ఎవరినైనా పాడు చేస్తే నువ్వు ఊరుకుంటావా? అరే తురే అని మాట్లాడకుండా ఏమండి బాగున్నారా బావగారు అని పిలుస్తావా నువ్వు?
అక్క మరి మీరు ఇంతకుముందు అన్నారు కదా అక్క, చట్టాలు ప్రభుత్వము ఏం తక్కువ కాదన్నప్పుడు మరి అప్పుడే వెళ్ళి చట్టాలకు ప్రభుత్వం చెప్పొచ్చు కదా అక్క. ఈరోజు మీ దాకా చట్టం, మీరా అక్క ప్రభుత్వం, ఈరోజు మీ దగ్గరికి ఎందుకు వచ్చింది అక్క ఇష్యూ?
అదే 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 మాట్లాడమంటున్నా, అదే మాట్లాడమంటున్నా. బిడ్డ బిడ్డ బిడ్డ, నా విషయంలో నాకేం చేసుకోవాలో నాకు క్లారిటీ ఉంది, నువ్వు నాకు సలహాలు ఇవ్వకు.
నేను సలహాలు ఎందుకు ఇస్తున్నా అక్క? నేను ఎవరైతే మీకు చెప్పింది కూడా ఆమె గురించి చెప్తున్నా అక్క.
మరి పోలీసులు ఉన్నారు, కేసులు ఉన్నాయి, అది ఇది అని నువ్వు నాకు సలహాలు ఇవ్వకుండా నువ్వు చేయాల్సిన పని నువ్వు బాల్ ఉందో లేదో చూస్తావా లేదా?
నేను సరే అక్క, దాని గురించి నేను అన్నతో మాట్లాడతా దాని గురించి.
సరే బిడ్డ.
సరే అక్క.